Welcome to A V news. Warangal జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గ కేంద్రంలో బీఎస్పీ అభ్యర్థి పంజా కల్పన ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కొత్త బస్టాండ్ నుండి అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ చేపట్టి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ పేదింటి బిడ్డ అయిన తనను గెలిపించాలని కోరారు. ప్రజాసేవ కోసం తన ప్రభుత్వ ఉద్యోగానికి సైతం రాజీనామా చేసిన తనను వరంగల్ పార్లమెంటు ప్రజలు ఆశీర్వదించి పార్లమెంటుకు పంపించాలని కోరారు. పేదింటి బిడ్డగా నిస్వార్థ సేవకురాలిగా ప్రజల ముందుకు వస్తున్న తనను దీవించి గెలిపించాలని కోరారు.
ఈరోజు నేను ఒక కార్మికుని బిడ్డగా నేను మీ అందరి ముందుకు వచ్చాను. ఈరోజు కార్మిక సోదరులందరికీ మేడే శుభాకాంక్షలు. ఈరోజు ఒక కార్మికుని కష్టం తెలిసిన బిడ్డను, ఒక కార్మికుడు రక్తాన్ని చెమటగా మారిస్తే వచ్చిన కష్టంతో నేను ఉద్యోగాన్ని చేశాను. లక్ష యాభై వేల ఉద్యోగాన్ని ప్రభుత్వ టీచర్ స్కూల్ గా ఇరవై సంవత్సరాలు విద్యా విద్యాబుద్ధులు నేర్పించి నా లక్ష యాభై వేల ఉద్యోగాన్ని ప్రజాసేవ కోసం త్యాగం చేసుకొని ఒక కార్మికుని బిడ్డగా, కార్మికుల కష్టాలు తెలిసిన బిడ్డగా మీ అందరి ముందుకు వచ్చి నిలబడ్డాను. మరి మీరందరూ ఆశీర్వదించి నిండు మనసుతో ఏనుగు గుర్తుకు ఓటేసి గెలిపించి ఈ పేద బిడ్డను, మీ బిడ్డను, మీ వర్ధన్నపేట ఆడబిడ్డను పార్లమెంటుకు పంపించాల్సిందిగా మీ అందరినీ కూడా సవినయంగా మనవి చేస్తున్నాను. ఎర్రబెల్లి దయాకర్ రావు అనే వ్యక్తి తొర్రూరు మున్సిపాలిటీకి చైర్మన్గా చేస్తానని ప్రలోభాలు పెట్టి నా ఉద్యోగానికి రాజీనామా చేయించి ఐదు సంవత్సరాల నుంచి నా శ్రమను, నా సేవను వినియోగించుకొని నన్ను రాజకీయంగా ఎదగకుండా నన్ను ఇబ్బందులు పెట్టాడు. అప్పుడు బహెంజీ మాయావతి నన్ను ఆశీర్వదించి ఎం ఏర్పాటు చేసుకోవడానికి కూడా నేను ఎన్నో ఇబ్బందులు పడ్డాను. అయినా కూడా ఇంత కష్టాలను ఓర్చి మనందరి కోసం బయటికి వస్తున్నాను. ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఒక్కసారి పేద బిడ్డకు అవకాశం ఇవ్వండి, పని చేస్తానని మీ అందరి ముందుకు వచ్చిన దయాకర్ రావు నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా లెక్క చేయకుండా మనోధైర్యంతో మీ అందరి ముందుకు వచ్చిన నేను ఒక అంగన్వాడీ బిడ్డని, మా అమ్మ అంగన్వాడీ టీచర్, ప్రతి అంగన్వాడీ టీచర్కి నేను అండగా నిలబడతాను. ఎందుకంటే వాళ్ళు వెట్టి చాకరీ చేస్తున్నారు. అటువంటి వాళ్ళకి ఉద్యోగ భద్రత లేదు. వారి ఉద్యోగ భద్రత విషయంలో కానీ, ఆశా వర్కర్ల ఉద్యోగ భద్రత విషయంలో కానీ, సెకండ్ ఏఎన్ఎం ఉద్యోగ భద్రత విషయంలో కానీ, హమాలీ సోదరులకు కానీ, ప్రైవేట్ టీచర్లకు కానీ, కేజీబీవీ టీచర్లకు కానీ, గురుకుల టీచర్లకు కానీ, ప్రతి రైతన్నకు కానీ, హమాలీ సోదరునికి నేను ఒక రైతు బిడ్డను ఖచ్చితంగా మీ అందరికీ సేవ చేస్తాను. వాళ్ళ కళ్ళబొల్లి మాటలు నమ్మకండి. ఇన్ని రోజులు వాళ్ళకి అవకాశం ఇచ్చిండ్రు, డెబ్బై ఐదేళ్ళు వాళ్ళకి అవకాశం ఇచ్చిండ్రు. ఈ ఒక్కసారి పేదల పార్టీ అయినా బీఎస్పీ పార్టీకి అవకాశం ఇవ్వండి. ఒక్కసారి అవకాశం ఇస్తే ఇప్పుడు మనలాంటి వాళ్ళు రాజకీయాలు చేయాలన్నా, పదవులలో నిలబడాలన్నా ఎంతో ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్నవి. ఈ రోజు రాత్రి సమయంలో పిల్లలు కాలేజీలకు వెళ్ళి ఇంటికి తిరిగి రావాలంటే ఎంతో కష్టపడుతున్నారు. అటువంటి సందర్భాలలో కనీసం బస్సు సర్వీసులను కూడా పెంచకుండా ఇవాళ ఫ్రీ బస్సు అని రేవంత్ రెడ్డి ఇలా గొప్పలు చెప్పుకుంటాడు. ఆయన ఇవాళ ఆరు గ్యారెంటీల విషయంలో పక్కన పెట్టి ఎంపీలను గెలిపించి సోనియమ్మకు బహుమతిగా ఇవ్వాలి, ఆయన పదవికి రక్షణ కోసం ఆయన ఏర్పాట్లు చేసుకుంటుంది తప్ప పేద ప్రజల గురించి ఎటువంటి పరిస్థితులు కూడా పట్టించుకోవట్లేదు. ఇవాళ కేసీఆర్ అంతకుముందు ఒక అసమర్థ ఎంపీ పసునూరు దయాకర్కి అవకాశం ఇచ్చిండు, ఇప్పుడు కూడా ఒక ముక్కు ముఖం తెలియనిటువంటి ఒక అభ్యర్థికి అవకాశం ఇచ్చిండు. కాబట్టి మీరందరూ కూడా అటువంటి అభ్యర్థులు వారి అధిష్టానాలు నిలబడమంటే నిలబడే వాళ్ళు, కూర్చోవడం అంటే కూర్చునేటవాళ్ళు, కానీ ప్రజల పక్షం నిలబడే వాళ్ళు కాదు. ప్రజల పక్షం నిలబడడానికి మీ కార్మిక బిడ్డ, మీ పేద బిడ్డ మరి పంజా కల్పన మీ అందరి ముందుకు వచ్చింది. లక్ష యాభై వేల ఉద్యోగాన్ని త్యాగం చేసుకున్నందుకు ఒక విలువ ఉండాలి, ఒక అర్థం ఉండాలి. ఈ రోజు ఉద్యోగస్తులు సిపిఎస్ గురించి, ఇవాళ సిపిఎస్ అంటే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్. మన ఈ పెన్షన్ స్కీమ్ అనేది మన హక్కు, రాజ్యాంగం మనకిచ్చిన హక్కు, అది భిక్ష కాదు. దాన్ని కావాలని తెలివిగా ఈ అసమర్థ రాజకీయ నాయకులు మనకు సిపిఎస్ లేకుండా చేసిండ్రు. కాబట్టి మీ ఉద్యోగుల పక్షాన ఒక ఉపాధ్యాయ ప్రతినిధిగా మీ అందరికీ నేను తోడుగా ఉంటాను. నిరుద్యోగ అభ్యర్థులకు కూడా నేను తోడుగా ఉంటాను. విద్యార్థులారా, మీ అందరికీ నేను విన్నవించుకునేది ఒకటే, ఈ టీచర్ మీ అందరికీ కూడా విద్యాబుద్ధులు నేర్పిన టీచర్. మరి మీ భవిష్యత్తు కోసం, నా భవిష్యత్తును, నా పిల్లల భవిష్యత్తును, నా కుటుంబ భవిష్యత్తును ఇవాళ నేను నడి రోడ్డు మీద వదిలేసి, నా కుటుంబం ఇవాళ నా ఉద్యోగం నా కుటుంబానికి ఎంతో అవసరం అయినా కూడా నాకున్న ఒకే ఒక ఆస్తి నా ఉద్యోగం. ఆ ఉద్యోగాన్ని త్యాగం చేసుకుని ఈ రోజు మీ అందరి కోసం నేను ముందుకు వస్తున్నాను. రక్తమే రాని, చెమటే రాని, నా ప్రాణమే పోయినా మంచిదే, ఈ ప్రజా జీవితంలో మీ అందరికీ తోడుగా ఉంటాను. పార్లమెంట్ లో మీ అందరికీ గొంతుగా ఉంటాను. ఈ రోజు కాజీపేట రైల్వే కోచ్ కానీ, ఈ రోజు విభజన హామీలు కానీ ఈ అసమర్థ ప్రభుత్వాలు ఏవి చేయలేదు. మామ్నూర్ ఎయిర్పోర్ట్ కానీ, ఇవాళ కాజీపేట రైల్వే కోచ్ దగ్గర, కాజీపేట గేటు దగ్గర ఎంతో మంది రైల్వే ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారు, సింగరేణి కార్మికులు ఇబ్బంది పడుతున్నారు, ఇవాళ రైతులు ఇబ్బంది పడుతున్నారు. వారందరికీ కూడా మీ అందరి గొంతుకగా నేను నేను మీ అందరి ముందుకు వస్తున్నాను. కాబట్టి ఈ పేద బిడ్డను ఇవాళ ప్రజలందరికీ నేను ఒకటే చెప్తున్నా, డబ్బుల గురించి కానీ మద్యం గురించి కానీ మీరందరూ ఎవరిచ్చినా తీసుకోండి, ఎందుకంటే అవి బాగా చెప్తాది ప్రజల సొమ్ము, ప్రజల కష్టం. ఇవాళ మనకు ఫ్రీ అని పెట్టి మనకు రూపాయి ఫ్రీ చేసి వాళ్ళు మన దగ్గర నుంచి వందల కోట్లు దండుకుంటున్నారు. మరి ఆ వందల కోట్లు దండుకుంటున్న క్రమంలో మనందరికీ అన్యాయం జరుగుతుంది. మన ఆస్తులు కొల్లగొడుతున్నాడు ఆరూరి రమేష్, మన భూ కబ్జాలు చేస్తున్నాడు ఆరూరి రమేష్, ఇసుక దందా చేస్తున్నాడు ఆరూరి రమేష్. అటువంటి ఆరూరి రమేష్ కి మళ్ళీ అవకాశం ఇవ్వకండి. అటువంటి ఆరూరి రమేష్ కి, కబ్జాల ఆరూరి రమేష్ కి మళ్ళీ బుద్ధి, సిగ్గు, జ్ఞానం వచ్చేలాగా ఎల్లగొట్టండి. మీరు వాళ్ళ లక్ష మెజార్టీతోని అంతకుముందు గెలిపించిండ్రు, అప్పుడు ఆయన అవకాశాన్ని వినియోగించుకోలేదు. ఆ అవకాశాన్ని తాను ఆస్తులు పెంచుకోవడం కోసం వినియోగించుకున్నాడు. మరి మీరందరూ కూడా ఒక్కసారి ఓడగొట్టినా కూడా ఆయనకి ఇంకా బుద్ధి రాలేదు. మళ్ళీ ఒక్కసారి ఓడగొట్టి పంపించండి. ఆయన ఇచ్చే డబ్బులు తీసుకోండి, అన్ని తీసుకోండి. ఎందుకంటే అవన్నీ కూడా మన దగ్గర తిన్న సొమ్మే, అవన్నీ కక్కియండి. ఆయనతో పాటు ఆయన కొడుకు కూడా లంగ పనులు దొంగ పనులు చేసిండు, అవన్నీ మీ అందరికీ తెలుసు. అటువంటి జ్ఞానం లేని వాళ్ళకు, అటువంటి నీతి లేని వాళ్ళకు, అటువంటి నియమాలు లేని వాళ్ళకు మళ్ళీ అవకాశం ఇవ్వకండి. బీజేపీకి ఓటేయకండి. క్రైస్తవ సోదరులకు, మైనారిటీ సోదరులకు రక్షణ లేకుండా పోతుంది. ఇవాళ రాజ్యాంగంలో ఈ విధంగా ఒక పేద బిడ్డ మాట్లాడే అవకాశం కూడా రేపు బీజేపీ ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే మనలాంటి వాళ్ళకు మాట్లాడే అవకాశం ఉండదు. లౌకికవాదాన్ని మూసేస్తారు, మన రిజర్వేషన్లు కొల్లగొడతారు. కాబట్టి బీజేపీ ప్రభుత్వానికి ఆరూరి రమేష్ కు అవకాశం ఇవ్వకండి. ఎందుకంటే జై శ్రీరామ్, శ్రీరామ్ అంటే మనందరికీ దేవుడే. కానీ ఇవాళ ఆరూరి రమేష్ శ్రీరాముడు కాదు, రావణాసురుడు. అటువంటి రావణాసురుడికి మీరు అవకాశం కల్పించకండి. ఈ కడియం శ్రీహరి గురించి చెప్పేదైతే కొత్తగా ఏం లేదు. నలభై ఏండ్ల నుంచి మన ఆస్తులను తిన్నాడు. ఇవాళ సింగపూర్ లో ఆయన బిజినెస్ చేసుకుంటాడు. నలభై ఏళ్ల నుంచి ఉప ముఖ్యమంత్రి చేసిండు. ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంలో ఆయనే పదవులు అనుభవించిండు. ఇంకా ఆయనకు పదవి మీద వ్యామోహం పోలేదు. ఇవాళ ఆయన బిడ్డను తీసుకొచ్చిండు, ఆయన ఎమ్మెల్యే అయిండు. మళ్ళీ బిడ్డకు అభ్యర్థిని ప్రకటించిన తర్వాత కూడా బీఆర్ఎస్ ను మోసం చేసి వెళ్ళిపోయిండు. మరి కడియం కావ్య రాజకీయంలోకి వచ్చి రాగానే ఇవాళ మోసం చేసి వెళ్ళిపోయింది. మరి ఇవాళ ప్రజలకు ఇచ్చిన హామీలను ఆమె ఎట్లా నెరవేరుస్తుంది? మరి